Prajwal Revanna. Prajwal Revanna గురించి న్యూస్లో ఈ మధ్య ఎందుకు వస్తుందంటే అతనికి కోర్టు అయితే మాత్రం లైఫ్ ఇంప్రిజన్మెంట్ వేసింది. అంటే జీవితాంతం అతను జైలు శిక్ష అనుభవించాలని కోర్టు అయితే తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు కేవలం 14 నెలల్లోనే వెలువడయ్యింది. అయితే అతనికి ఎందుకు ఇంప్రిజన్మెంట్ వేశారు అంటే అతను ఒక రేపిస్ట్ రేవన్న. కారణం ఏంటంటే అతను ఫోన్లో అమ్మాయిల్ని, ఆడవాళ్ళని రేప్ చేసి అఘాయిత్యాలు చేసి ఫోన్లో అయితే రికార్డింగ్ అనేది చేసుకునేవాడు. ఈ ప్రజ్వల్ రేవన్న అనే వ్యక్తి మాజీ ప్రధాని అయిన దేవగౌడ మనవడు కూడా. ఇతను గతంలో ఎక్స్-ఎంపీ కూడా పనిచేశారు JDS party తరపు నుంచి. ఈ JDS party అనేది కర్ణాటకలో ముఖ్యంగా మైసూర్ ప్రాంతంలో బాగా ఫేమస్ అయిన పార్టీ. ఒక్కలిగలు దీనికి పూర్తి మద్దతుగా ఉంటారు. అయితే ఇతనికి డబ్బు, అధికారం ఉన్నదని తన ఇంట్లో పనిచేస్తున్న ఒక పని మనిషిని రేప్ చేసి వీడియోలు తీసి ఆవిడనైతే బెదిరించడం జరిగింది. ఆవిడ ఒక కంప్లైంట్ అయితే ఇచ్చింది ఇతని మీద, ఆవిడ్ని హింసిస్తున్నారనేసి. ఈ కంప్లైంట్ ఇచ్చిన కొన్నాళ్ళకే, ముఖ్యంగా 14 నెలల్లోనే అతని మీద అయితే శిక్ష అనేది ఖరారు చేశారు. అయితే లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే ఏంటంటే జీవితాంతం తను జైల్లోనే బతకాల్సి వస్తుంది. మన జ్యుడిషియరీ వ్యవస్థలో ఉన్న కొన్ని లూప్ హోల్ ఏంటంటే ఈ కింద కోర్టు తీర్పు అమలు చేసిన పై కోర్టులకు వెళ్ళి దాన్ని ఛాలెంజ్ చేయొచ్చు. అంటే ఇప్పుడు అతను హైకోర్టుకి వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ ఎక్కడికి వెళ్ళినా కోర్టులు అనేవి శిక్ష అయితే తగ్గించగలవేమో కానీ శిక్ష నుంచి మాత్రం అతను తప్పించుకోలేడు. అతనికి శిక్ష పడడానికి ముఖ్య కారణం ఏంటంటే ముఖ్యంగా కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండడం. అదే BJP government ఉన్నట్లయితే ఖచ్చితంగా శిక్ష అనేది అతనికి పడదు. ఎంక్వైరీ పేరుతో సంవత్సరాలు సంవత్సరాల్లో ఆ కేసును అయితే మాత్రం కొనసాగిస్తారు. ప్రస్తుతానికి కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టే, అతను అపోజిట్ పార్టీ వ్యక్తి కాబట్టే అతని శిక్ష అయితే మాత్రం అమలు జరిగింది. లేదంటే ఎంతోమంది రాజకీయ నాయకులాగా అతని శిక్షలు పడవు, కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉండాలి. ఇది మన దేశంలో ఉన్న ఈ వ్యవస్థ. ఏదేమైనా అతనికి శిక్ష పడడం భారత ప్రజలు, కర్ణాటక ప్రజలు స్వాగతించవలసిందే.